వందనీయ జననీ ఓ భారతావని, వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతివైనావు. వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతివైనావు. వేద జ్ఞాన వారధై సాధనాల సారథై, వేద జ్ఞాన వారధై సాధనాల సారథై, పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పరవనితను తల్లిగా భావించాలను పద్ధతి, ప్రతి జీవిలో పరమాత్ముని కాంచుటలో సద్గతి. చూపించిన రీతి బోధించిన నీతి, చూపించిన రీతి బోధించిన నీతి, ఎన్ని యుగాలైన గాని మారదు ఈ సంస్కృతి. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పాములను పూజించి పాలోసిన దేశం, సుఖశాంతులకిది ధామం సద్గుణాల సంద్రం. సత్యం నీ వదనం సహనం ఆభరణం, సత్యం నీ వదనం సహనం ఆభరణం, హైందవ జీవన సారం ధర్మమే ఆధారం. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వందనీయ జననీ ఓ భారతావని, వందనీయ జననీ ఓ భారతావని.